Hello guys, welcome back to Samala's Kitchen. So ఈరోజు మన రెసిపీ వచ్చేసి నాటుకోడి Chicken curry. సో ఇది మా Style లో చాలా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫాలో అయిపోండి. కుక్కర్ని పెట్టేసి ఒక 4 to 5 table spoons ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అవ్వగానే ఈ హోల్ గరం మసాలాని వేసుకొని కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలి. సో ఇప్పుడు ఆనియన్ని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. సో ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ సాల్ట్ని కూడా వేసుకోవాలి. సో ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 టీ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని అంతా బాగా మిక్స్ చేసేయాలి. అలానే 1 టీ స్పూన్ పసుపును కూడా వేసుకొని బాగా మిక్స్ చేసేయాలి. సో ఇదంతా కూడా ఒక 2 మినిట్స్ పాటు ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి. సో ఇప్పుడు శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్న నాటుకోడి చికెన్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోవడమే. సో ఇదంతా బాగా మిక్స్ చేసి ఒక 5 to 10 minutes పాటు ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి. సో చూస్తున్నారు కదా, మంచిగా ఆయిల్లోనే ఫ్రై అవుతుంది. ఇప్పుడు ఇందులోకి కారంని వేసుకోవాలి. ఇక్కడ ఒక 4 టీ స్పూన్స్ కారం వేసాను. సో కారం కూడా వేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసేసి మరొక 10 మినిట్స్ పాటు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. సో ఆఫ్టర్ 10 మినిట్స్ ఇక్కడ వాటర్ని యాడ్ చేసేయాలి. సో పీస్ అంతా ఇలా మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసేయాలి. సో ఇక్కడ టేస్ట్ చూసుకొని సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ 1 టీ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసేసాను. ఇప్పుడు మనం కుక్కర్ విజిల్ని పెట్టేసి ఒక 6 to 8 whistles రానివ్వాలి.
సో ఆఫ్టర్ 8 విజిల్స్ మీకు చూపిస్తున్నాను, పీస్ ఉడికిపోయింది. సో ఇప్పుడు ఇందులోకి ఇది కొబ్బరి పొడి ఒక 2 టీ స్పూన్స్ వేసుకోవాలి. అలానే ధనియాల పొడి కూడా ఒక 2 టీ స్పూన్స్ వేసుకొని ఇదంతా ఒక 2 మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. సో చివరిగా కొత్తిమీరను కూడా వేసుకొని గ్యాస్ ఆఫ్ చేసేయచ్చు. సో చూసారు కదా, ఇలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలానే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ please do like, share and subscribe.